వచ్చినచో అతి కష్టముల పాలయ్యేదు. కావున నా మాట వినుము. పూలపై పాదములు మోప సృక్కెడి నీవు నడికాననంబునా నడచుటెట్లు? నిండు వెన్నెలలోన నీ యొడలు రాలెడు సీత, నిండు వెన్నెలలోన నీ యొడలు రాలెడు ఎండవేడిమికి సహించుటెట్లు? చిలక పలుకులు విన్న నులికి పడెడి నీవు, చిలక పలుకులు విన్న నులికి పడెడి నీవు, సింహార్భటులకెంత జరగుటెట్లు? ఎందరున్నను చిత్తమందు భీతిల్లు నీవు, ఎందరున్నను చిత్తమందు భీతిల్లు నీవు, ఒంటిగా విపినమందుండుటెట్లు? యంచునే నెంచి నిన్నిట నుంచి పోవా, యంచునే నెంచి నిన్నిట నుంచి పోవా, తలచియున్నానుగాన సంతసమునా. నీవు అత్తమామల ఎడ కడు భక్తి కలిగి, నీవు అత్తమామల ఎడ కడు భక్తి కలిగి, వారికి ఉపచారములు చేయ వలయు పడతి.